నుంచి బ్రీత్ అనలైజర్ తీసుకొచ్చి చెక్ చేస్తాం. మీరు కానీ దొరికారంటే మీ మీద కేసులు పెట్టేస్తాం. వన్స్ ఒకసారి కేసులు అయినాయి అనుకోండి, మీ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయితే మీకు ఎటువంటి జాబులు రావు. ఏ కంపెనీలో కూడా మీరు ఉద్యోగానికి వెళ్ళడానికి మీకు స్టేషన్ నుంచి చులకనగా చూస్తారు. అందుకని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి ఆ స్కూల్ మార్పించి వేరే స్కూల్కి పంపించి ఆ అమ్మాయిని ఎవరికి తెలియకుండా చదివించారు అన్నమాట. ఇక అందుకని ఏం చేయలేని పరిస్థితి. అంటే మనం వచ్చే ఇచ్చినందుకు ఈ హెడ్ మాస్టర్ గారికి అట్లానే కాలే స్కూల్ యొక్క మొత్తం టీచర్స్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకొని, ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? గరుడా ప్రోగ్రామ్ ఏంటంటే మన చుట్టూ ఉన్న మెడికల్ షాప్లో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్ని అమ్మకూడదు. అలా అమ్మే ఆ ఏదైతే మెడికల్ షాప్స్ ఉన్నాయో వాటి మీద రైడ్ చేసి నార్కోటిక్ రిలేటెడ్గా ఉన్న మెడిసిన్స్ ఏవి కూడా ఎక్కువ అమ్మకుండా సేల్ అండ్ పర్చేస్ కంట్రోల్ చేయడం కోసం ఆకస్మికంగా స్టేట్ వైడ్ మొత్తం వంద టీమ్స్ రైడ్ చేసాం అన్నమాట. అదొకటి ఆపరేషన్ రైడ్స్ అని ఒకటి.
అలాగే ఈ చట్టంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.